శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న నేను ఒక విషయం ఇంట్లో వాళ్ళకి మరీ ఎక్కువ చేసేయద్దు, మీ ఆరోగ్యం మీరు చూసుకోండి అని చెప్పిన దానికి అలా చేయకుండా ఎలా ఉండగలమండి, అలా కఠినంగా మనం ఉండలేం కదా అలా అని చాలామంది రెస్పాండ్ అయ్యారు. నేను చెప్పింది చెయ్యొద్దు అని కాదు, ఎక్కువగా చెయ్యొద్దని. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. నేను అలాగే ఆయనకి ఇలా ఇష్టమని, అప్పటికి మా నాన్నగారు ఉండేవారు కాదు, పిల్లలు ఇద్దరు చదువుకుంటుంటే వాళ్ళకి ఇలా అని, పెద్దవాడు కొరకని చిన్నవాడు కొరకని వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఇంట్లో పని చాలా నెత్తి మీద వేసుకున్నాను. మా వారికి అంటే అలాంటివి తప్పవనుకోండి, యాక్సిడెంట్ అది అయితే పచ్చి బాలింతరాలని, ఓ పక్క తుఫాను, ఆ చలిలో మా చిన్నబ్బాయి నవంబర్ నెలలో పుట్టాడు, ఆ చలిలో తిరిగేసి అవన్నీ ఎక్కువ చేశాను. తర్వాత కూడా కొంచెం ఎక్కువ కష్టపడవలసి వచ్చింది. దాంతో అంటే పని మనిషి వాళ్ళు ఉన్నా వాళ్ళు అన్ని పనులు చేరుగా పనిచేసి వెళ్ళిపోతారు. దాని ప్రభావం నాకు ఇప్పుడు చూపిస్తోంది. 50 ఏళ్ళు దాటిన తర్వాత నేను చాలా సఫర్ అవుతున్నాను. అయినా కూడా నాకు ఇప్పుడు పని తప్పలేదనుకోండి. మా నాన్నగారు పూచి వచ్చింది, పిల్లలంటే ఉద్యోగాలు రీత్యా వెళ్ళారు, కానీ ఇప్పటికీ కొన్ని పనులు చెయ్యాలి. మా నాన్నగారు అది కొంచెం పద్ధతిగా ట్రెడిషనల్గా అలా ఉంటారు, పూర్వోత్తరం వాళ్ళు కదా, వాళ్ళకి తగ్గట్టు చెయ్యాలి, వాళ్ళకో రకం మనకో రకం అలాగా ఒక్కోసారి. అందుకని మాకు ఇష్టమైనవి తగ్గించేసుకుని ఆయనవే మేము తింటూ ఉంటాం. కానీ మొత్తం మీద ఇలా అని చెప్పలేదు, కానీ నా ఆరోగ్యం మీద నేను శ్రద్ధ పట్టలేదు. దాంతో దాని ఇది ఇప్పుడు అనుభవిస్తున్నాను నేను. అందుకని మీకు చెప్తున్నాను, ఎక్కువ అలసిపోకండి. మనం మంచాన పడితే చేసేవాళ్ళు ఉండరు. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు మంచాన పడితే మగవాళ్ళకి అన్ని పనులు రావు, వాళ్ళు చెయ్యలేరు. మనం సరిదిద్దినట్టు సరిదిద్దలేరు ఇంటిని. మహా అయితే బయట నుంచి క్యారేజీ తెస్తారు, వంట వచ్చిన మగాళ్ళు అయితే వండుతారు, అంతేగాని మళ్ళీ నీట్గా సర్దుకోవడం, ఒబ్బిడిగా చేయడం అది వాళ్ళకి రాదు. అందుకని కొంచెం మొత్తం మీద చేసే పనులు అన్నింటిలోనూ తలో కాస్త తగ్గించుకుని అది మన ఆరోగ్యం కోసం ఉంచుకోవాలి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అందుకని మీకు వివరణ ఇస్తున్నాను. మా డాక్టర్ గారు కూడా ఎప్పుడూ అనేవారు, ఒకళ్ళ కోసం కాదు, మన ఆరోగ్యం మన కోసమే బాగుండాలి, మనం తిరుగుతున్న నాళ్ళు మన ఆరోగ్యం బాగుండాలి, అందుకని ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలి అని చెప్పేవారు. రోజు ఒక్క పావు గంట అయినా మెడిటేషన్ చేయాలి, అది ఒక పవర్ఫుల్ వెపన్ లాంటిది, మన శరీరానికి శక్తిని ఇస్తుంది అని చెప్పేవారు. అందుకని మీరందరూ కూడా హెల్త్ నిర్లక్ష్యం చేయొద్దు, అందుకోసం చెప్పడం జరిగింది. ఇంట్లో వాళ్ళకి చేస్తాం, ప్రేమతో చేస్తాం, బాధ్యతతో చేస్తాం, కానీ కొంచెం మన సంగతి మనం కూడా ఆలోచించుకోవాలి. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. ఉంటాను, మీ Vijaya పన్నాల.